Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేమిటంటే bellam annam. ఫెస్టివల్స్ అప్పుడు మనం ఎక్కువగా స్పెషల్ రెసిపీగా చేసుకుంటూ ఉంటాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి వంటరాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నా సరే పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులోకి అరకప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోండి. ఈ కందిపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పు లేదా పెసరపప్పుని కూడా యూస్ చేయొచ్చు. ఈ విధంగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బెల్లం అన్నాన్ని ఏ గిన్నెలో తయారు చేయాలనుకుంటున్నామో అందులో ఒక కప్పు వరకు బియ్యం యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పుని కూడా యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేయండి. కప్పు మాత్రం ఒకే కప్పు యూజ్ చేయాలండి దేనికైనా సరే. పక్కా కొలతలతో పర్ఫెక్ట్ రుచితో రావాలి అంటే మాత్రం ఒకే కప్పుని యూజ్ చేయండి. ఈ విధంగా 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మీకు ఎక్కువ టైం ఉంటే గంట సేపు లేదంటే అరగంట సేపు కంపల్సరిగా నానబెట్టుకోండి, త్వరగా ఉడుకుతుంది. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చినన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, సో దాన్ని బట్టి చెప్తున్నాను. తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు అలాగే కొన్ని ఎండు ద్రాక్ష అంటారు కదా, వాటిని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, బాదం అలాంటివి కూడా, పిస్తా. సో వీటన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక మన పాయసం చేసే గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి 3 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోండి. పాలు బాగా చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలైతే టేస్ట్ మనకి చాలా బాగుంటుందండి. పైన మీగడ కూడా వస్తుంది కదా, సో టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని బాగా ఉడికిస్తూ ఉండాలి. స్పూన్తో కలుపుతూ ఉండాలండి, లేదంటే పాలు పొంగిపోతూ ఉంటాయి. సో మనం స్టవ్ దగ్గర నుంచొని జాగ్రత్తగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఒక 10 నిమిషాలకి అన్నం ఈ విధంగా ఉడికిందండి. తర్వాత మరొక 10 నిమిషాలు ఉడికించాను, అంటే మొత్తం ఒక 20 మినిట్స్ ఉడికించానండి. 20 మినిట్స్కి ఇలా బియ్యం మెత్తబడిపోయింది. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర తురిమిన బెల్లం ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కరిగేంత వరకు ఒకసారి బాగా కలపండి. తర్వాత మరొక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మీకు మొత్తం బెల్లంతో కావాలంటే మొత్తం బెల్లమే యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇలా యాడ్ చేస్తే ఇష్టపడతారు, అందుకని నేను ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదారని యాడ్ చేశాను.
యాడ్ చేసిన తర్వాత కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. మళ్ళీ కొంచెం లూజ్ అవుతుందండి, పంచదార యాడ్ చేసిన తర్వాత కరుగుతుంది కాబట్టి. సో మళ్ళీ బాగా చిక్కబడేంత వరకు మనం ఉడికించాలి. ఈ విధంగా ఉడికిస్తూ ఉన్నప్పుడే ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు యాలకుల పౌడర్ని యాడ్ చేయండి. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు, దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మనందరికీ తెలిసిందే కదా. సో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను. ఒకవేళ స్వీట్నెస్ సరిపోకపోతే బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేయొచ్చు. సో నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి స్వీట్నెస్, అందుకని ఇంకా యాడ్ చేయలేదు. ఈ విధంగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చండి. కానీ కొంతమందికి ఏంటంటే ఇందులో రైస్ ఉంటుంది కదా, అది కొంచెం పలుకులుగా తగిలితే ఇష్టపడతారు, కొంతమందికి బాగా మెత్తగా ఉంటే ఇష్టపడతారు. పలుకులుగా తగిలితే ఇష్టం అనుకున్న వాళ్ళు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదు ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని పాలు కూడా యాడ్ చేయొచ్చండి. పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అయితే కొంచెం పలుచగా ఉన్నప్పుడే దించేయండి, చల్లారిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి. దించేసేటప్పుడు మాత్రం మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే 2-3 టీ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేయడమేనండి. అయితే సర్వ్ చేసేటప్పుడు మాత్రం పైనుంచి నెయ్యి యాడ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, అదే హైలైటే కదా మన పాయసానికి. సో అంత బాగుంటుంది కదండి, నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుందన్నమాట. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే నాకు వెంటనే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగడం మాత్రం మర్చిపోవద్దు, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.